నరేంద్ర మోడీ నాయకత్వంలో బిజెపి ప్రభుత్వంతోనే భారతదేశ అభివృద్ధి సాధ్యమవుతుందని బిజెపి జిల్లా అధ్యక్షుడు ప్రతాపరామకృష్ణ అన్నారు. శనివారం వేములవాడ పట్టణంలో బిజెపి పట్టణ అధ్యక్షుడు రేగుల సంతోష్ బాబు ఆధ్వర్యంలో నిర్వహించిన భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. భారతదేశంలోని అతిపెద్ద రాజకీయ పార్టీ బిజెపి పార్టీ అని ప్రజలందరి మద్దతుతో 3 సార్లు అధికారంలోకి వచ్చిందన్నారు. దేశ అభివృద్ధి కోసం ప్రపంచంలో భారత్ను విశ్వగురువుగా తీర్చిదిద్దడానికి నరేంద్ర మోదీ వికసిత భారత్ లక్ష్యంగా నిర్విరామంగా కృషి వల్లే ఈ రోజు భారత్ ప్రపంచంలోని 5వ ఆర్థిక అభివృద్ధి దేశంగా ఎదిగిందని, భారత రాజ్యాంగ విలువలను కట్టుబడి ప్రజాస్వామ్య పాలన అందిస్తూ భారత అభివృద్ధి లక్ష్యంగా ముందుకెళ్తున్న నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరుస్తూ జాతీయవాద భావజాలంతో దేశ రక్షణ అభివృద్ధిని కాంక్షించే బిజెపి పార్టీకి ప్రతి ఒక్కరూ సభ్యులుగా చేరాలని కోరారు. ఈ కార్యక్రమంలో బిజెపి నాయకులు రేగుల మల్లికార్జున్, సంటి మహేష్, పిన్నింటి హనుమాన్లు, వివేక్ రెడ్డి, బండ మల్లేశం, గుడిసె మనోజ్ కుమార్, రేగుల రాజ్ కుమార్, గోపు బాలరాజు, బండ మల్లేశం, గుడిసె మనోజ్, రేగుల రాజ్ కుమార్, మైలారం శ్రీనివాస్, మెరుగు లక్ష్మణ్, నామాల శేఖర్, మామిండ్ల లక్ష్మీరాజం, రంజిత్ రెడ్డి, రేగుల శ్రీకాంత్, బిల్లా కృష్ణ, అన్నం నర్సయ్య, సగ్గు రాహుల్ కార్యకర్తలు ఉన్నారు.
గత 3 సంవత్సరాల సభ్యత్వం ఏదైతున్నదో 17 కోట్ల సభ్యత్వం దాటింది. ఒక అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. 300 కులాలు, విభిన్న జాతులు, అనేకమైన మతాలు. మరి ఈ భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం అని ఒక దండ గుచ్చితే దారం ఒక్కటే. మరి భారతీయత, భారతీయ సైద్ధాంతిక మీద సిద్ధాంతం మీద నడిచే పార్టీ బిజెపి. ఉన్న కార్యకర్తలు ఎవరు కూడా దాదాపు 50 సంవత్సరాలకి వెళ్ళి, 30 సంవత్సరాలకి వెళ్ళి, 20 సంవత్సరాలకి వెళ్ళి పనిచేస్తే అధికారం కనుచూపు మేరలేదు. సముద్రం పక్కకుండి సముద్ర తీరం కనిపించాలని కనిపించదు. మాకు అధికారం ఎక్కడ దరిదాపులో లేకున్నా కానీ నమ్మిన సిద్ధాంతం కోసం, ఒక జాతీయతావాదం కోసం, ఈ భారతీయ సంస్కృతిని కాపాడడం కోసం బిజెపి పనిచేస్తూ ఉంది. సూడో సెక్యులరిజం పేరు మీద అనేక సెక్యులర్ పార్టీలు ఈ దేశ సంస్కృతిని, ఒక వారసత్వ సంపదను అధికారం కోసం పూర్తి నాశనం చేసినాయి. ఎక్కడక్కడ మన సంస్కృతి ఏమాత్రం కూడా లేకుండా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. భారత చరిత్రనే మార్చేస్తూ ఉన్నాయి. మరి అలాంటి పార్టీలు ఎలా సెక్యులర్ పేరు మీద ఈ దేశాన్ని, ఈ సంస్కృతి నాశనం విచ్ఛిన్నం చేసే ప్రయత్నిస్తే గత 10 సంవత్సరాల నుంచి కూడా భారతీయత కోసం ప్రపంచ దేశాల్లో నివసించే ప్రతి భారతీయుడు రొమ్ము విరుచుకునేలాగా నరేంద్ర మోడీ నాయకత్వంలో, అలాగే ఈ రాష్ట్రంలో బండి సంజయ్ గారి అధ్యక్షుడైన తర్వాత మేము బీజేపీలో తల ఎత్తుకొని తలదించుకునే ప్రయత్నం చేయకుండా తల ఎత్తుకొని చెప్పే పరిస్థితి పట్టుకొచ్చిన బండి సంజయ్ గారు కూడా. మరి ఈసారి సభ్యత్వం ఏదైతున్నదో ఈ నియోజకవర్గంలో చాలా పెద్ద ఎత్తున ఈ జిల్లాలో జరగాలని భారతీయ జనతా పార్టీ నాయకులు, అధినాయకులు కూడా చెప్తా ఉన్నారు.
లాస్ట్ టైం ఈ అసెంబ్లీ తీసుకున్నట్టయితే 80,000 ఓట్లు వచ్చినాయి. 50,000 సంవత్సరం ఈ నియోజకవర్గం కంప్లీట్ కావాలి. మరి ఈ టౌన్ తీసుకున్నట్టయితే దాదాపు 7,000 చిల్లర మెజారిటీ వచ్చింది. మరి ఇలా దాదాపు మాకు 10,000 టార్గెట్ ఇక్కడ తీసుకోవడానికి. ప్రజల్ని కూడా ఒకటే అప్పీల్ చేస్తూ ఉన్నాం, ఈ దేశ భవిష్యత్తు కోసం ఓటేద్దామా, లేకుంటే పార్టీలు అధికారికంగా వాడుకొని పార్టీలు మార్చే సంస్కృతి కొట్టేద్దామా, ఈ దేశ వారసత్వాన్ని నాశనం చేసే దిశగా పోయిన పార్టీలు కొట్టేద్దామా, సెక్యులర్ పార్టీల పేరు మీద ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్తాం. అనేకమైన మేము ఊహించిన ఆశీర్వచనం నరేంద్ర మోడీ గారు వేములవాడ దేవాలయం విజిట్ చేసిన తర్వాత అతి పెద్ద మెజారిటీ 43,000 మెజారిటీ ఇక్కడ ఇచ్చారు. సిరిసిల్లలో కూడా దాదాపు 10,000 మెజారిటీ. మళ్ళీ ఈ జిల్లాలో రెండు నియోజకవర్గాలు చాలా పెద్ద స్థాయిలో మెజారిటీ ఇచ్చారు ప్రజలు. ఏమాత్రం కూడా ఆలోచన లేకుండా మందు వంచలేదు, డబ్బులు ఇవ్వలేదు. మరి ఒక విశ్వాసం నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద, సంజయ్ గారి నాయకత్వం మీద. మరి ఆ దిశగా కూడా మీరందరూ కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలి. అందరూ కూడా స్వచ్ఛందంగానే చాలా వరకు చేసుకుంటా ఉన్నారు. మొన్నటి వరకే ఆన్లైన్ సభ్యత్వం నేషనల్ వైజ్ తీసుకుంటే 2 కూడా సభ్యత్వం దాటింది. మరి ఉన్నది 25 వరకే గడువు కనుక అందరూ కూడా సభ్యత్వం తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అందరూ కూడా భారతీయ జనతా పార్టీని, బండి సంజయ్ గారిని, మమ్మల్ని, బీజేపీని, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఈ భారతదేశం ముందరుకోవడానికి కూడా సహకరించడం కోరుతూ అందరూ కూడా దీంట్లో పాల్గొనడం కోరుతా ఉన్నాం.